సో రైతులను ప్రధానంగా పట్టి పీడిస్తున్నటువంటి మరొక సమస్య కల్లాలు. సో పంట బాగా పండుతుంది, పది ఎకరాలు ఉండే రైతుకు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండే రైతుకు కూడా పంట పండిన తర్వాత ఆ ధాన్యాన్ని ఎక్కడ వేయాలో తెలిసే పరిస్థితి లేదు. సో ఇప్పుడు ఈ మధ్యలో కొంత నేరుగా అక్కడికి ఎక్కడికి ఐకేపీ సెంటర్లకి అక్కడికక్కడ తీసుకుపోతున్నప్పటికి కూడా వాస్తవానికి ఎవరి జాగాలో వాళ్ళ కళ్ళం అనేది ఉంటే కొంత ఫ్రీగా ఉండే అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళే లోపలనే ఇంకేదైనా కొంచెం ధాన్యం వెనుక ముందు వచ్చేది ఉంది, అంత ఒకసారి తీసుకుపోవాలి, ఆరబెట్టుకోవాలంటే ఏంది కళ్ళాలు కావాలి. అండ్ ఐకేపీ సెంటర్ ఫుల్గా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం అలాడేసినటువంటి జాగా తక్కువ ఉంది, అక్కడ వడ్లు ధాన్యం పడతలేవు, బాయికాన్నే కొంచెం ఆరబెట్టుకోవాలి, తర్వాత తీసుకుపోవచ్చు. ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో రైతులకు కల్లాల సమస్య అనేది ప్రధానంగా పట్టిపీడిస్తుంది. అండ్ ప్రధానంగా తారు రోడ్ల మీద మీరు గమనించే ఉంటారు, ఇప్పుడు బతుకమ్మ దసరాకు ముందు కానీ, అంటే కొన్ని పండుగలు వచ్చినప్పుడు, లేకపోతే ఈ ధాన్యం రోడ్ల మీదకి వచ్చే సమయానికి రోడ్డు మీద మొత్తం ధాన్యం పోసి నల్లటి కవర్ కప్పి రాళ్ళు పెట్టేసి పెడితే పోయి ఆ రోడ్డు అనుకొని రాత్రిపూట తెలియక ఆయనతో పోయి గుద్దుకొని రాళ్ళ మీద పడి చచ్చిపోవడము, ఆ కవర్లు వడ్ల ధాన్యం కుప్పెక్కి కింద పడి చచ్చిపోవడము, ఇట్లా రకరకాల ఇబ్బందులు అయితే చాలామంది వాహనదారులు కూడా ఎదుర్కొన్నారు. సో ఇట్లా రైతులకు కల్లాల సమస్య తీరితే వాహనదారుల తిప్పలు తప్పుతాయి, ప్రభుత్వానికి కూడా ఐకేపీ సెంటర్ల దగ్గరకు వచ్చే రద్దీ అనేది తగ్గే అవకాశం ఉంది. అయితే ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఉపాధి హామీ ద్వారా కల్లాల నిర్మాణం, సో గతంలోనే అన్నారు, మరి ఇది ఏమైందో తెలియదు కానీ ఉపాధి హామీ పథకం కింద కల్లాలు అనేది నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంది. సో రైతులకు కూడా ఒకటి విజ్ఞప్తి, మీరు ఒక ఐదు ఆరు ఎకరాలు పది ఎకరాలు ఉంటే ఒక నా ఎన్ని గుంటలు అవసరం పడుతుందో అంత కొంత తీసి పెట్టుకోరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవ్వరు వాళ్ళకి కళ్ళం ఉంటుండే, కళ్ళమాడు కానీ జాగ ఇడిచిపెట్టుకుందరు. ఇప్పుడు ఇడిచిపెడతలేరు, ప్రతి గజం గజం కూడా దున్ని పంట చేసుకునే పరిస్థితి. కానీ ఇంత ఇడిచిపెట్టుకుంటేనే మంచిది దేనికైనా. ధాన్యం ఆరబెట్టుకునేందుకు కేంద్ర సాయం, జాబ్ కార్డు పొందిన సన్న చిన్నకారు రైతులకు అవకాశం, ఇండ్లు పొలాల వద్ద ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి. అవు ఇండ్ల వద్ద కూడా ఏర్పాటు చేసుకోవచ్చట. If you want, మీకు ఇంటి దగ్గరనే ఎక్కువ జాగ ఉంది, మీ ఇంటి దగ్గర జాగ ఉంది, ఆల్రెడీ మీకు అయిపోయింది కళ్ళం. సో ఇంటి దగ్గర ఇంటి పక్క పొంటో ఇంటి అనుకోనో ఇంటి ముందు ఉన్న జరంత జాగ ఎక్కువ ఉంది, అక్కడ కూడా కళ్ళాల నిర్మాణం అనేది చేసుకోవచ్చు. తేమ శాతం నిబంధనలతో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్ముకునేందుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద వరి ఆరబెట్టే యంత్రాలు సైతం తక్కువగా ఉండడంతో రోజుల తరబడి వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాతల ఇబ్బందులను దూరం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఇంటి ముందటనే ఉంటే ఆరబెట్టడానికి కానీ, దబ్బన సడన్గా వర్షం వస్తే దగ్గర కుప్పను ఊడ్చి కవర్ కప్పుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. బాయికాడు ఉన్న ఇరవై నాలుగు గంటలు రైతు బాయికాని ఉంటాడు కాబట్టి అట్లా కూడా అవకాశం ఉంటుంది. ఎన్నో కొనుగోలు కేంద్రాల కాడ ఉంటే బిక్కు బిక్కు అని కూడా కూర్చోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. పొలాల వద్ద ధాన్యం ఆరబెట్టుకునేందుకు కల్లాలు నిర్మించుకునేందుకు అవకాశం కల్పించింది. నాలుగేళ్ల క్రితమే కేంద్రం ఈ అవకాశం ఇచ్చినా రైతులు ముందుకు రాలేదు. అయితే ధాన్యాన్ని పూర్తిగా ఆరబెట్టిన తర్వాతనే కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని ప్రభుత్వం సూచించడంతో ఇండ్లు పొలాల వద్ద కల్లాల నిర్మాణానికి ముందుకు వస్తున్నారు. సో ఇప్పుడైతే ముందుకు వస్తున్నారట.
ఆరబెట్టుకునేందుకు అష్టకష్టాలు. రైతులు పండించిన ధాన్యాన్ని ఆరబెట్టుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. రహదారులు, ఇంటి ఇంటి ముందు ఖాళీగా ఉన్న ఇరుకు స్థలాల్లో ధాన్యం రాసులు పోస్తూ ఆరబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే కోతులు, వర్షాల వల్ల నష్టం జరుగుతున్నది. రోడ్లపై ధాన్యం నిల్వ చేస్తుండడంతో కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయిన సంఘటనలు సైతం వెలుగు చూస్తున్నాయి. మనం ఇందాక చెప్పిందే. సో ఈ నేపథ్యంలో ఉపాధి హామీ ద్వారా ధాన్యం ఆరబెట్టుకునేందుకు కల్లాల నిర్మాణం కేంద్ర అవకాశం నిర్మాణానికి కేంద్రం అవకాశం కల్పిస్తుండడంతో రైతులు వ్యవసాయ శాఖ అధికారులు అయితే సంప్రదిస్తున్నారట. సో మీరు ఎవరన్నా ఇంటి దగ్గర కానీ బాయికాడ కానీ కల్లాలు నిర్మాణం చేసుకోవాలంటే వ్యవసాయ శాఖ అధికారులను కలువురి. మూడు రకాల కల్లాలు, ఎన్ని? మూడు రకాలట కల్లాలు. ఏంటంటే జాబ్ కార్డు పొందిన చిన్న సన్న చిన్నకారు రైతులకు మూడు రకాల కల్లాలు నిర్మించుకునేందుకు అవకాశం ఉంది. యాభై చదరపు మీటర్ల లోపు చేస్తేనేమో యాభై ఆరు వేలు, యాభై చదరపు మీటర్లు. అండ్ అరవై చదరపు మీటర్ల లోపు చేస్తేనేమో అరవై ఎనిమిది వేలు, డెబ్బై ఐదు చదరపు మీటర్ల లోపు చేస్తేనేమో ఎనభై ఐదు వేలు అందజేస్తారు. ఆ ప్రభుత్వం అందజేస్తుందా? సో గతంలో ఇల్లు పొలాల వద్ద నిర్మించుకోవాలని ప్రతిపాదనలు తీసుకొచ్చారు. అయితే దీనికి ఒక గంట ఒక గుంట వరకు స్థలం అవసరమవుతుండటంతో గతంలో రైతుల మీదకు రాలేదు. కానీ ఈసారి కల్లాలు నిర్మించుకునేందుకు ముందుకు వస్తున్నారు. కల్లాలు నిర్మించుకుంటే ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది. అయింది యాభై చదరపు మీటర్ల నిర్వ కల్లం చేసుకుంటే యాభై ఆరు వేలు, అరవై చదరపు మీటర్లు చేసుకుంటే అరవై ఎనిమిది వేలు, డెబ్బై ఐదు చదరపు మీటర్లు చేసుకుంటేనేమో ఎనభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వమే డబ్బులు అందజేస్తుంది. రికార్డు స్థాయిలో ధాన్యం ఉత్పత్తి అయితే జరుగుతుంది, మనందరికీ తెలిసిందే. అసలు గతంలో లేనట్టుగా అంటే ప్రతి సంవత్సరం తెలంగాణలో వరి సాగు అనేది పెరుగుతూ ఉంది. రికార్డు స్థాయిలో ఉత్పత్తి పెరుగుతుంది కాబట్టి ఈ యూరియా సమస్యలు కూడా వచ్చి పడుతున్నాయి. కొనుగోలు కేంద్రాల దగ్గర కిటకిటలాడుతున్నాయి, రకరకాల ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. గత రెండేళ్లుగా రాష్ట్రంలో రికార్డు స్థాయిలో ధాన్యం ఉత్పత్తి అవుతున్నది. సన్నాలకు బోనస్ అందజేస్తుండడంతో అందజేస్తున్నప్పటి నుంచి వరి సాగు మరింత పెరిగింది. ఈ వానాకాలానికి సంబంధించి ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అందుకే అందుకోసం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నందున తేమ పదిహేడు శాతం లోపు ఉండేలా నిబంధనలు తీసుకొచ్చింది. దీంతో పచ్చిగా ఉన్న ధాన్యం తీసుకునేందుకు కేంద్ర నిర్వాహకులు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే సన్న ఓట్లను తీసుకున్న వాటి వాళ్ళు బోనస్ ఇవ్వబట్టి దాన్ని తీసుకుపోయి మళ్ళీ బియ్యం తీసుకొచ్చి మళ్ళీ పేదలకు బియ్యం పంచానే, అందుకే ఎండిన ఓట్లనే తీసుకుంటామని చెప్పి నిబంధన పెట్టారు. దీంతో ఈ సమస్యను అధిగమించేందుకు రైతులు కల్లాలను అయితే ఏర్పాటు చేసుకునేందుకు ముందుకు వస్తున్నారు. సో గతంలో ముందుకు రాని రైతులు ఇప్పుడైతే ముందుకు వస్తున్నారు. వివిధ దశల్లో నిర్మా సైజును బట్టి నిర్మాణం చేసుకుంటే యాభై ఆరు వేలు, అరవై ఎనిమిది వేలు, డెబ్ ఎనభై ఐదు వేలు ఇట్లా అయితే ప్రభుత్వం అయితే అందజేస్తారట. చిన్న సన్నకారు రైతులకు మీ బావికాడ కానీ కల్లాలు ఏర్పాటు చేసుకోవచ్చు, ఇంటికాడ కానీ కల్లాలు ఏర్పాటు చేసుకోవచ్చు. అందుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది ఇందిరమ్మ ఉపాధి హామీ పథకం కింద. సో రైతులు ఎవరైనా ఉంటే సద్వినియోగం చేసుకోర్రి. ఆ రోడ్ల మీద ధాన్యాన్ని ఆరబెట్టి అటు వర్షాలు పడితే మీరు ఇబ్బంది పడు, తొలగొంట వాహనదారులు ఇబ్బంది పడు, అట్లాంటివి కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. వ్యవసాయ శాఖ అధికారులను కలువురి.